హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజైతే మనం ఈ వీడియోలో శ్రీరాంపురంలోనే ఒక కొత్త ప్లేస్కి అయితే హంటింగ్కి అయితే మీకైతే చూపించడం జరుగుతుంది. సో ఈ ప్లేస్లో ఎక్కడ హంటింగ్ చేస్తున్నాము, ఎక్కడెక్కడ ఎటువంటి స్టోన్స్ ఉన్నాయనేది అయితే మీకైతే చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. సో ప్లేస్లో వచ్చేసి ఫ్రెండ్స్, మనం గతంలో ఒక వీడియో చేసాము. ఆ వీడియోకి కొంచెం పక్కనే ఉంటుందన్నమాట ఈ ప్లేస్. ఈరోజు కొత్త స్టోన్, అందమైన స్టోన్ అనేది కనిపించిందని ఒక వీడియో ఉంది. ఆ వీడియోకి సీక్వెలే ఈ వీడియో అనమాట. సో వీడియో తీసే ప్లేస్ వచ్చేసి ఆ వీడియోకి కొంచెం ముందుగా ఉంటుందన్నమాట. ఆ ప్లేస్లోనే చూడండి, ఒకే స్టోన్స్లో ఇటువంటి చిన్న చిన్న క్రిస్టల్స్ ఉన్నాయంటే నిజంగా వీటిని చూస్తే చాలా ముద్దుగా ఉన్నాయన్నమాట. భలే ఏర్పడ్డాయి చూడండి. సో ఈ క్రిస్టల్స్ చూస్తుంటే చాలా ఎంతసేపు చూసినా చూడబుద్ధి అవుతుంది అన్నట్టుగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ చిన్న చిన్న క్రిస్టల్స్, ఇక్కడ ప్రతి రాయిలోనూ ఇటువంటి క్రిస్టల్స్ ఎక్కువగా ఉన్నాయి. ఈ ప్లేస్లోనే వచ్చేసి ఎందుకు ఇట్లా ఏర్పడుతున్నాయంటే, ఇక్కడ ఏర్పడ్డ స్టోన్స్ కొన్ని లావా టైప్లో ఉన్న ప్లేసుల్లోనే ఇటువంటి క్రిస్టల్స్ ఉన్నాయి. మీకు క్లియర్గా కనపడుతుంది చూడండి, లావాలాగా ఏర్పడిన స్టోన్లో ఇటువంటి క్రిస్టల్స్ అనేవి ఎక్కువగా, ఇంకా చిన్న చిన్నవి కూడా ఉన్నాయి చూడండి. ఇవే చిన్నవి అనుకుంటే ఇంకా చిన్న చిన్నవి కూడా మనకి ఈ వీడియోలో క్లియర్గా అయితే కనిపిస్తున్నాయి. సో ఇటువంటి లావాలో ఏర్పడిన స్టోన్స్లోంచి మనకు ఒక్కోసారి డైమండ్స్ లాగా ఏర్పడిన స్టోన్స్ కూడా కనపడే అవకాశాలు అయితే ఉండొచ్చు. అందుకని చెప్పేసి ఇటువంటి ప్లేసుల్లోనే వీటిల్లోనే ఏదన్నా అట్లాంటి కొంచెం బాగా మెరిసే స్టోన్స్ ఏమన్నా కనపడుతున్నాయా అని చెప్పేసి నేనైతే ట్రై చేస్తున్నాను. ఇట్లాంటి చిన్న స్టోన్స్లో కూడా చిన్నపాటి మెరుపులు ఉంటాయి అన్నమాట. అది కూడా మనం ఒకసారి చూసుకుంటూ ఉండాలి. ఈ స్టోన్లోనే ఇట్లాంటి క్రిస్టల్స్ ఉంటాయి. ఇట్లాంటి ఎక్కడైనా సరే కొండ ప్రాంతంలో ఇట్లాంటి వైట్గా కనిపించే స్టోన్స్లోనే ఇటువంటి క్రిస్టల్స్ అయితే మనకి ఎక్కువగా కనపడతాయి. ఈ మన చుట్టుపక్కల ఎక్కడైనా ఉండొచ్చు, మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి. ఇట్లాగా కొన్ని స్టోన్స్కి పైన మట్టి, ఎర్రమట్టిగా ఉండడం కూడా జరుగుతుంది. వీటిని ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా చూసుకోవాలి. సో ఈ ప్లేస్లో నాకు చూడండి ఎటువంటి క్రిస్టల్ దొరికిందో. ఇదైతే వచ్చేసి పగలగొట్టారు ఎవరో స్టోన్ని, కొంచెం బాగుంది కానీ లోపల చూడండి ఎంత వైట్ ఉంది అనేది. సో ఈ ప్లేస్లో మనకు అంతగా స్టోన్స్ నచ్చలే, అందుకే కొంచెం ముందుకు వెళ్తున్నాము. సో నేను చెప్పేది ఏంటంటే ఇటువంటి ప్లేసుల్లో హంటింగ్ చేసేటప్పుడు ఒకరుగా చేయకపోవడమే మంచిది. పక్కన తోడు ఉంటేనే హంటింగ్ చేయడం చాలా మంచిది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ప్లేస్లో చూస్తే కనుక చూడడానికి కొంచెం భయంకరంగా ఉంటుంది. చూడండి, ఇట్లాంటి ప్లేసుల్లో పాములు కూడా ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి, తేళ్ళు కానీ పాములు కానీ ఉండే అవకాశాలు ఉంటాయి. అందుకని చెప్పేసి కొంచెం జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చుట్టుపక్కల చూసుకొని నడుచుకుంటూ వెళ్ళాలి. సో అంత భయంకరంగా ఏమి ఉండదు కానీ కాకపోతే ఏంటంటే కొంచెం సపోర్ట్ మనిషి ఉంటే చాలా మంచిదన్నమాట. అందుకని చెప్పేసి ప్రతి ఒక్కరు ఒకటికి రెండు సార్లు చూసుకుంటూ చుట్టుపక్కల చూసుకుంటూ వెళ్ళాలి. సో ఇప్పుడు మనమైతే ఈ ప్లేస్ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాము. చూద్దాం, ఆ ప్లేస్లో వరుసన చూసుకుంటూ వెళ్తే ఎటువంటి స్టోన్స్ కనపడతాయి అనేది అయితే మీకైతే చూపిస్తాను. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారని చెప్పేసి భావిస్తున్నాను. సో చూడండి, ఈ స్టోన్స్ క్రిస్టల్ని ఒక పక్క క్రిస్టల్ ఏర్పడింది, ఒక పక్క నార్మల్ స్టోన్ లాగుంది, ఒక పక్క వచ్చేసి ఇదిగా ఉందన్నమాట. ఇలాంటి ప్లేస్లోనే మనకి కొంచెం చిన్నపాటి క్రిస్టల్స్ అయితే అందుబాటులో ఉంటాయి. సో ఈ స్టోన్స్ని మనకు పైకి నార్మల్గా కనపడచ్చు, ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండాలి అన్నమాట. అలాగే ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే ఫ్రెండ్స్, మనం గతంలో కొన్ని వీడియోస్ చేశాము. ఆ వీడియోస్ ఏంటంటే పల్నాడు డిస్టిక్లో దొరికిన స్టోన్స్ అని చెప్పేసి ఒకటి, పండే పంట పొలాల్లో దొరికిన స్టోన్స్ అని చెప్పేసి ఒకటి, ఇట్లాంటి రెండు వీడియోలు మనకి కనపడ్డ స్టోన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడ దొరుకుతాయి ఏంటనేది ప్లేస్ అయితే మనకు తెలిసిపోయింది ఫ్రెండ్స్. సంక్రాంతి తర్వాత ఆ ప్లేస్లో మీకు ఎటువంటి స్టోన్స్ దొరుకుతాయి అనేది మనకు క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్. సో చాలా కష్టపడ్డాను అనమాట ఆ ప్లేస్ కనుక్కోవడానికి. సో చివరికి అవి కారంపూడి దగ్గరలోనే పంట పొలాల్లో దొరుకుతాయని చెప్పేసి ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. అంటే కొండ ప్రాంతానికి దగ్గర కొండ పొలాల్లో దొరుకుతాయని ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. ఆ ప్లేస్ ఎక్కడ ఏంటి అనేది కూడా మనం సంక్రాంతి తర్వాత వెళ్ళి హంటింగ్ అయితే ఆ ప్లేస్లో మీకు అయితే చూపిస్తాను. సో చూడండి ఫ్రెండ్స్, ఎటువంటి మంచి మంచి స్టోన్స్ ఇక్కడ ఉన్నాయి అన్నమాట. కాకపోతే ఇవన్నీ క్రిస్టల్సే మనకు అవ్వడం వల్ల మనకి ఇవి పెద్దగా యూజ్ ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇవి అమ్ముకోవడానికన్నా అమ్ముకున్నా కానీ కేజీల్లో వచ్చేసి ఒక 50 రూపాయలు 100 రూపాయల లోపే ఉంటుంది ఇట్లాంటి స్టోన్స్ అమ్ముకున్నా కానీ. సో వీటి వల్ల మనకైతే యూజ్ ఉండదు. ఇటువంటి క్రిస్టల్ చూడడానికి మాత్రమే ఇవి అందంగా ఉంటాయి అన్నమాట.
కానీ ఇట్లాంటి చోటనే కొంచెం డైమండ్స్ పక్కన ఏర్పడి ఏమన్నా ఉండొచ్చేమో, ట్రై చేస్తే కనుక దొరికే అవకాశాలు ఉంటేనే మనమైతే ట్రై చేస్తున్నాము. సో స్టోన్స్ అయితే చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉన్నాయో. ఈ పక్కనే చూడండి ఎంత పెద్ద గోడ ఉందంటే ఇట్లా తవ్వినట్టుగా ఈ ప్లేస్లో చూడగానే నాకు కొంచెం బాగా ఇదిగా అనిపించింది అనమాట. ఎట్లా అంటే మరీ ఇంత ఇదిగా పెద్ద దానిలాగా కనిపిస్తుంది అది గోడలాగా. అలాగే వచ్చేసి కనుక చూసుకుంటే కనుక మనకి ఇటువంటి చోట కింబర్లో చూడండి, కింబర్లో చిన్న చిన్న స్టోన్స్ ఎలా ఏర్పడ్డాయో. ఒక పక్క నార్మల్ స్టోన్లా కనపడుతుంది, ఒక పక్క కింబర్లో ఇట్లాంటి బుడ్డ బుడ్డ వాటిలో క్రిస్టల్స్ చిన్న చిన్నపాటివి అనేవి భలే క్లియర్గా అయితే కనిపిస్తున్నాయి. ఈ స్టోన్ అలా ఉందన్నమాట. అలాగే ఇక్కడ కనపడే స్టోన్స్ అన్నీ కొంచెం ఇలాగే కనిపిస్తున్నాయి, క్రిస్టల్స్ లాగే. సో ఇటువంటి ప్లేస్లో డైమండ్స్ దొరుకుతాయి అనేది కూడా కొంచెం చూడాలి. మ్యాక్సిమం స్టోన్స్ కొంచెం నీట్గా కనిపిస్తున్నాయి కానీ అంతగా ఇదిగా అయితే లేవు ఫ్రెండ్స్ ఇవి. సో అదనమాట. కానీ సంక్రాంతి పండుగ తర్వాత మటుకు ఖచ్చితంగా మనకి ప్రతిరోజు అయితే మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయన్నమాట. ఎందుకంటే మనం కనుక్కున్నాము ఆ ప్లేస్ కారంపూడి దగ్గరలో ఎటువంటి స్టోన్స్ దొరుకుతున్నాయి అనేది మనం అయితే రెండు వీడియోలు చూపించాం కదా. ఆ వీడియో లింకులు కూడా మన కింద డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను, చూడండి. ఆ వీడియోస్లో మనకి ఎటువంటి స్టోన్స్ దొరికాయో. నాకు తెలిసినంతవరకు ఇక్కడ దొరికిన ఈ క్రిస్టల్ స్టోన్స్ కంటే కూడా అవి ఇంకా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఎట్లా అంటే నిజంగా డైమండ్స్ లెక్క భలే మెరుస్తున్నాయి ఆ స్టోన్స్ ఆ ప్లేస్లో, ఈ కారంపూడి సైడ్లో. సో ఇక్కడ దొరికిన స్టోన్స్ నార్మల్గా నేను చూసిన వాటికంటే కూడా అవే నాకు బాగా నచ్చాయి. సో ఆ ప్లేస్ కోసం నేను చాలా ట్రై చేశాను, ఎక్కడ ఎక్కడ ఏందో కనుక్కుందామని. చివరికి ఆ ప్లేస్ అయితే తెలిసిపోయింది, తను మనకి చెప్పడం జరిగింది పలానా చోటని. సో మనమైతే ఈ పండగ తర్వాత ఖచ్చితంగా ఆ ప్లేస్కి వెళ్ళి పండే పంట పొలాల్లో అనే ఒక వీడియో ఉంది కదా, అలాగే పల్నాడు డిస్టిక్లో దొరికిన స్టోన్స్ అనేవి కూడా ఉంది కదా, ఆ ప్లేస్లని మీకు డైరెక్ట్గా ఎటువంటి స్టోన్స్ కనిపిస్తున్నాయి అనేది మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. మొత్తానికి అయితే ఆ ప్లేస్ కనుక్కోవడం కొంచెం కష్టపడాల్సి వచ్చింది. సో రేపు పండగ అయిపోతుంది కదా, పండగ అయిపోయిన తర్వాత ఆ ప్లేస్కి వెళ్ళడానికి అయితే ట్రై చేస్తాను. సో మీరు కనుక ఫ్రెండ్స్ లైక్ చేయండి, ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తే నా మీద నమ్మకంతో మీరు సపోర్ట్ చేస్తున్న ఫీలింగ్స్తో నేనైతే మంచి మంచి వీడియోస్ అయితే చేయడానికి ట్రై చేస్తాను. So please support me friends. మీరు లైక్ చేస్తే చాలు, మీరు నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళు అవుతారు. అందుకని చెప్పేసి ఇంతగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ అయితే చేయడానికి ట్రై చేస్తాను. సో ఈ ప్లేస్లో అయితే వచ్చేసి ప్రజెంట్ ఇట్లాంటి స్టోన్స్ అయితే కనపడ్డాయి ఫ్రెండ్స్.
వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈ సంక్రాంతి నుంచి అందరి లైఫ్లో సుఖ సంతోషాలు ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరికి ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ఈ సంవత్సరమైనా సరే సంవత్సరాల తరబడి హంటింగ్ చేసే కొంతమంది ఉంటారు. ఏదో ఒక స్టోన్ అన్నా ఒక డైమండ్ అన్నా దొరికితే బాగుండని కోరుకునే వాళ్ళు ఉంటారు. సో సంవత్సరాల తరబడి తిరిగే వాళ్ళకి ఈ సంవత్సరం మంచి స్టోన్స్ అయితే ఒక డైమండ్ అన్న దొరికి వాళ్ళ లైఫ్ సెటిల్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నెక్స్ట్ ఈ ప్లేస్లో వీడియో చేయాలనుకుంటున్నాను. కానీ ఈ ప్లేస్లో చూస్తే కనుక చూడండి, పెద్ద పెద్ద బండరాళ్ళ మధ్య అయితే వెళ్ళాలి. చూద్దాం నెక్స్ట్ టైం ఈ ప్లేస్లో ఎలా ఉంటుందో ఏందో ట్రై చేద్దాం. రిటర్న్లో వచ్చేటప్పుడు ఈ స్టోన్ అయితే నాకు కనపడింది ఫ్రెండ్స్. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇది చూడడానికే చిన్న స్టోను, మళ్ళీ దానికి పైన చూడండి కొంచెం రెండు చిన్న స్టోన్స్ లాగా కనపడ్డాయి. ఈ ప్లేస్లో నాకైతే కనిపించింది అనమాట. ఈ ప్లేస్లో అయితే చూడండి ఎటువంటివి ఉన్నాయనేది. ఇట్లాంటి వాటిలో చిన్న చిన్న స్టోన్స్ మనకైతే కనపడతాయి. సో ఇవి పెద్దగా యూజ్ ఉండవు, వేస్ట్ అనమాట. సో ఇక్కడ దొరికిన ఈరోజు దొరికిన స్టోన్స్ అనేది ఏవైతే ఉన్నాయో మనం వాటిని చూద్దాం. ఎందుకంటే ఈరోజు ఎక్కువగా నాకైతే కనిపించింది చాలా తక్కువే. అవి వచ్చేసి కడిగిన తర్వాత ఇగో ఇవి అయితే నాకు ఈరోజు కొంచెం కనిపించాయి ఫ్రెండ్స్. అంతగా లేవు కానీ రెండు స్టోన్స్ అయితే కొంచెం బెటర్గా ఉన్నాయి. సో అవే మీకు చూపిస్తున్నాను చూడండి. మనం వీడియోలో చూపించిన స్టోను చూడ్డానికి కొంచెం ఇదిగా ఉన్నా కానీ లోపల చిన్నపాటి మెరుపు ఉంది. స్టోన్ అయితే చాలా బాగుంది, కానీ అంత ఇదిగా లేదు. అలాగే వచ్చేసి ఈ ప్లేస్లో ఈ స్టోన్ దొరికింది. లోపల అయితే మెరుపు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇది పెద్ద క్రిస్టల్ స్టోన్ అనమాట. సో ఇటువంటి వాటిలో ఈ స్టోన్లో మనకి ఇటువంటివి అయితే దొరుకుతున్నాయి. సో అదనమాట ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Support me. Thank you. Thank you all my friends.